CPS ఉద్యోగుల సమస్యలైన APCPSEA ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి పాత పెన్షన్ పునరుద్ధరణ, డిఏ బకాయిలు చెల్లించడం, సిపిఎస్ ఉద్యోగులపై కేసులు ఎత్తివేయాలని విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రం ఇవ్వడం. తదనంతరం ప్రెస్ మీట్లో రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్ మాట్లాడారు.
చేయండి చాలు. దానిలో భాగంగానే ఈరోజు సిపిఎస్ ఉద్యోగుల చైతన్య యాత్రని పేరు పెట్టాల్సి వచ్చింది. ఇది మన కర్మే ఒక విధంగా చెప్పాలంటే.
గవర్నమెంట్
సురేష్ సురేష్
నాకు ఫోటో లేదు.
ఆయన ఉద్యోగం లేదు కదా.
ఈ రోజు వరకు నాలుగు జీవోలు ఇచ్చినా కానీ జీవోలు అమలు కాలేదు సార్. ఇప్పుడు మేము అగ్రెసివ్గా గవర్నమెంట్ మీద మనం మాట్లాడడం కంటే కూడా దాదాపు వందల మంది ఉన్నారు, స్టేట్ వైడ్ ఉంది సార్. డీజీపీ గారిని కలిసాం, సిఎస్ గారిని కలిసాం, కొన్ని చీఫ్ మినిస్టర్ గారిని కూడా కలిసాం. కలిస్తే కొన్ని రద్దు అయినాయి, కొన్ని కాలేదు సార్. తమరి ద్వారా గవర్నమెంట్కి అది ఒకటి విన్నపం సార్. రెండోది సిపిఎస్ ఎంప్లాయీస్కి
జిల్లా అధ్యక్షులను. ఏపీసీపీఎస్సీ అనగా Andhra Pradesh Contributory Pension Scheme Employees Association. మా సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే పాత పెన్షన్ సాధించడం. సిపిఎస్ విధానం అనే ఒక లోపభూయిష్ట విధానము రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల మీద బలవంతంగా రుద్దడం జరిగింది. దాన్ని రద్దు చేసుకోవడానికి గత ఏడు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో వారంలో రద్దు చేస్తామని చెప్పిన గవర్నమెంట్ మమ్మల్ని మోసగించి జీపీఎస్ అనే కొత్త విధానం తీసుకొచ్చింది. మాకు అది ఏమాత్రం హర్షణీయదగ్గం కాదని మేము ఆ ప్రభుత్వం పైన కూడా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా మేము వచ్చిన ఒక సంవత్సరం లోపు ప్రత్యామ్నాయ మార్గం చూపిస్తాము, పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. దానికోసమే ఏపీసీపీఎస్సీ ఆధ్వర్యంలో చైతన్య యాత్ర అనే ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో కలెక్టర్లను కలిసి వినతి పత్రాలు ఇవ్వడం మా ప్రధాన ఉద్దేశము. మా ఈ ఈ వినతి పత్రాల్లో మేము చేస్తున్న ప్రధాన డిమాండ్లు ఏంటంటే సిపిఎస్ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలి. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన డిఏఆర్ఎస్ బకాయిలు ఒక్కొక్క సిపిఎస్ ఉద్యోగికి లక్షన్నర నుంచి మూడు లక్షల రూపాయలు రావాల్సిన బకాయి ఉంది ప్రభుత్వము, అవన్నీ కూడా వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాము. అలాగే మనకు సిపిఎస్ అంటూ, జీపీఎస్ అంటూ, యూపీఎస్ అంటూ అక్షరాలు మారిస్తే మా జీవితాలే మారవు. కాబట్టి అవన్నీ కాకుండా మాకు పాత పెన్షన్ విధానాన్ని మాత్రమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు మేము కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తాము ఇరవై ఆరు జిల్లాల్లో. ఇంకా గవర్నమెంట్ కనుక దిగి రాకపోతే సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్ మార్చ్ అని చెప్పి గుంటూరు నుంచి విజయవాడ వరకు వేలాది మందితో తరలి వెళ్ళి మేము పెన్షన్ విజయవాడలో పెద్ద ధర్నా నిర్వహించబోతా ఉన్నాము. ప్రభుత్వం ఆలోపు మాకు తప్పకుండా న్యాయం చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటా ఉన్నాము. ఇది మొదటి హెచ్చరికగా మేము తెలియజేస్తా ఉన్నాము. పేరు నా పేరు వెంకటరమణారెడ్డి, నేను ఏపీసీపీసీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
పేరు కరీం రాజేశ్వరరావు, ఏపీసీపీఎస్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది.
ఎన్నికల హామీగా సంవత్సరంలో మేము అధికారంలో వచ్చిన వెంటనే సిపిఎస్ విధానాన్ని పునఃసమీక్ష చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడాను ఉండి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పడడానికి క్రియాశీలక పాత్ర పోషించారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతవరకు అసలు ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలు ఏవి పట్టించుకునే పరిస్థితిలో లేరు. ముఖ్యంగా నాలుగు లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తు ఏదైతే ఉందో సిపిఎస్ రద్దు అన్న అంశము, దీన్ని పూర్తిగా ఎక్కడ కూడా ఒక మాట కూడా ఆడడం లేదు. దాన్ని నిరసనగానే ఈరోజు మేడే ప్రపంచ కార్మికులారా ఏకం కంటే నినాద స్ఫూర్తితో ఈరోజు సిపిఎస్ ఉద్యోగులను ఏకం చేస్తూ ఇరవై ఆరు జిల్లాలలో ఏపీసీపీఎస్ఈ ఆధ్వర్యంలో ప్రతి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలనుకుంటాను. ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్లు మూడే. ఒకటి, సిపిఎస్ విధానము తక్షణమే రద్దు చేయాలి, పాత పెన్షన్ విధానం రూపొందించాలి, పునరుద్ధరించాలి. రెండో అంశము, మాకు ఇవ్వాల్సినటువంటి డిఏ బకాయిలు తక్షణమే విడుదల చేయాలి. మేము ట్యాక్స్ కడుతున్నాము కానీ మాకు డబ్బులే ఇవ్వలేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూ మూడు వేల మంది పైన ఉన్న అక్రమ కేసులు గత ప్రభుత్వం పెట్టింది. ఆ కేసులు తక్షణమే ఎత్తివేస్తామని సంవత్సరమైనా ఇంతవరకు అతి లేదు గతి లేదు. సో అర్జెంటుగా ఈ కార్యక్రమం అయ్యేలోపు ఈ మూడు డిమాండ్లు మాకు పరిష్కారం కాకపోతే సెప్టెంబర్ ఒకటి పెన్షన్ విద్రోహ దినం ఏదైతే ఉందో ఆ రోజు గుంటూరు నుంచి విజయవాడ పెన్షన్ మార్చ్ పేరుతో వేలాది మందిగా పాదయాత్ర చేయబోతున్నాము. కరిమి రాజేశ్వరరావు, ఏపీసీపీఎస్ఈఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.